నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటారా, సిగ్గుందా అన్నట్టుగా నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అని చెప్పేసి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ. 2024 ఎన్నికల తర్వాత కూటమి తరఫు నుంచి 164 మంది శాసనసభ్యులు ఈ అసెంబ్లీకి వచ్చి కూర్చుంటున్నారు. సెషన్స్ జరుగుతున్నాయి. సెషన్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. ఇదంతా షరామామూలుగా జరుగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి రావటం లేదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా. కేవలం జగన్మోహన్ రెడ్డి ఆ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా, పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే వచ్చారు. అది కూడా కొన్ని కండిషన్స్, బ్యాక్ డోర్ నుంచి వస్తాను, మెయిన్ డోర్ నుంచి రాను అంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆయనకి. ప్రజలు కేవలం 11 సీట్లు మాత్రమే కట్టబెట్టారు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలి అని అంటే హీనపక్షం 18 స్థానాలు ఉండాలి, 18 సీట్లు ఉండాలి వైసీపీకి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. Why not 175 అనే నినాదంతో 2024 అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 సీట్లను మాత్రమే కైవసం చేసుకోగలిగింది. గతంలో చూస్తే మంది మార్బలంతో జగన్మోహన్ రెడ్డి టీం ఎంత గర్వంగా తల ఎత్తుకుని అసెంబ్లీలో కూర్చునేదో మనం అంతా చూడొచ్చు. కానీ అదంతా గత వైభవం అయిపోయింది. అదంతా ఇంకా భవిష్యత్తులో మళ్ళీ అలాంటి వైభవం వస్తుందో రాదో అని చెప్పేసి ఇలాంటి ఫోటోలంతా జాగ్రత్తగా పెట్టుకుని కూర్చోవడమే అన్నట్టుగా మారిపోయింది ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం కేవలం 11 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 11 మందిని అంటే జగన్మోహన్ రెడ్డితో కలుపుకొని 11 మంది, ఆ 11 మంది కూడా అసెంబ్లీకి రాకుండా జీతభత్యాలు తీసుకుంటున్నారు. అందుకే నేను ఆ టైటిల్ కూడా అలాగే పెట్టాను. నిజంగా అసెంబ్లీ అనేది రాజకీయ నాయకుడికి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి కూడా అసెంబ్లీ అనేది దేవాలయంతో సమానం. అసెంబ్లీకి రావటం అనేది కంపల్సరీ. ఎందుకని అంటే ప్రజలు వాళ్ళని ఎన్నుకుని ఎమ్మెల్యేగా చేసింది అసెంబ్లీకి వెళ్ళి ఆ నియోజకవర్గాల సమస్యలని అసెంబ్లీలో వినిపించడానికి, ప్రజల వాణిగా అక్కడ వినిపించడానికి, ప్రజల వాణిని వాళ్ళ గొంతుకగా చేసుకుని, ప్రజల మాటని వాళ్ళ మాటగా చేసుకుని అసెంబ్లీలో ఆ మాటల్ని వినిపించడానికి, వాళ్ళ సమస్యలన్నీ తీర్చడానికి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా ప్రతి సెషన్కి అటెండ్ అయి తీరాల్సిందే అసెంబ్లీలో. అది విధి ఖచ్చితంగా. మరి ఇలాగ అసెంబ్లీకి అటెండ్ కాని ఎమ్మెల్యేలకి మరి పనిష్మెంట్ ఏమైనా ఉంటుందా అని అంటే ఎస్, డెఫినెట్గా ఉంటుంది. అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఇన్ని వర్కింగ్ సెషన్స్కి, ఇన్ని అసెంబ్లీ వర్కింగ్ సెషన్స్కి కంటిన్యూస్గా రాకపోతే అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయబడతారు, లేదా ఎమ్మెల్యే పదవి పైన కూడా వేటు పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనకి సమాచారం అందుతోంది. అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగతా 10 మంది ఉన్నారు కదా, వాళ్ళు ఇలా అసెంబ్లీ సెషన్స్ మొదలైన మొదటిసారి మాత్రమే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి లాగా వెళ్ళి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసేసి వచ్చేశారు. ఆ తర్వాత నుంచి అసెంబ్లీకి వెళ్ళటం లేదు. మరి వాళ్ళపైన వేటు వెయ్యాలి కదా, రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి కదా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అండ్ ఇక్కడ శాసనసభ వాళ్ళంతా కూడా, అంటే శాసనసభకి సంబంధించిన కమిటీ ఉంటుంది, ఒక క్రమశిక్షణ కమిటీ ఉంటుంది, వాళ్ళంతా కూడా చెక్ చేస్తారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా. అసెంబ్లీకి ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారా, 175 నియోజకవర్గాలకి సంబంధించిన ఎమ్మెల్యేలు వస్తున్నారా లేదా, అంటే వాళ్ళు ఏ పార్టీ అన్నది అనవసరం అక్కడ. మామూలుగా అసెంబ్లీకి వస్తున్నారా లేదా అనేది కంపల్సరీగా చూస్తారు. ఎన్ని అసెంబ్లీ సెషన్స్ అటెండ్ అయ్యారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కరెక్ట్గా అటెండ్ అవుతున్నారా లేదా, ఎవరెవరు ఎన్ని అసెంబ్లీ సెషన్స్ని డుమ్మా కొట్టారు అన్నీ కౌంట్ చేస్తారు. కౌంట్ చేసినప్పుడు మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు 10 మంది, అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగతా 10 మంది కూడా ఎప్పుడు అసెంబ్లీకి రావటం లేదు. మరి వీళ్ళు రావటం లేదు కదా, సస్పెండ్ చేయాలి కదా అని చెప్పేసి చూస్తే రిజిస్టర్లో మాత్రం సంతకాలు పెట్టున్నాయంట. ఇదేంటి దొంగ సంతకాలు పెట్టున్నాయి, మరి అసెంబ్లీకి రాకుండా సంతకాలు పెట్టేసి ఎలా వెళ్ళిపోతున్నారు, ఇది కౌంట్ అవుతుందా అంటే కౌంట్ కాదు అని తెలుస్తుంది. ఇప్పుడు అసెంబ్లీకి సెషన్స్కి లోపలికి వచ్చి అసెంబ్లీలో కూర్చొని ఆ సభలో ప్రజల గొంతుకని వినిపిస్తేనే కదా అది కౌంట్ అవుతుంది. వినిపించినా వినిపించకపోయినా అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుంది అనేది కూర్చొని చూడాలా అక్కర్లేదా? ప్రతి ఒక్కరికి మాట్లాడే అవకాశం స్పీకర్ ఇస్తారు. మా నియోజకవర్గాల్లో ఈ సమస్యలు ఉన్నాయి, మేము దీన్ని వినిపించాలి అని చెప్పేసి ఒక విన్నపం పెడితే దాన్ని ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఉంటుంది. మరి దాన్ని ఎందుకని వైసీపీ వాళ్ళు వినియోగించుకోవటం లేదు? అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకని అసెంబ్లీకి రావటం లేదు అంటే ఆయన చెప్పే సమాధానం ఒక్కటే, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాం అసెంబ్లీకి, లేకపోతే మేము రాము అని చెప్పేసి ఆయన భీష్మించుకూర్చున్నారు. ఇది ఎలా ఉందంటే చిన్నపిల్లోడు కనుక బళ్ళో వేసిన కొత్తల్లో నాకు చాక్లెట్ ఇస్తేనే బడికి వెళ్తా, లేకపోతే నేను రాను, రానంటే రాను అని అంటారు కదా, అలా ఉంటుంది. అసెంబ్లీకి వెళ్ళడానికి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అసలు ఏంటి సంబంధం? ప్రతిపక్ష హోదా అనేది ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వకపోతే అది ఎవరు ఇవ్వడానికి ఉండదు. అది స్పీకర్ ఇవ్వటమో, లేకపోతే లీడర్ ఆఫ్ the house అంటే ముఖ్యమంత్రి ఇవ్వటమో, లేకపోతే డిప్యూటీ స్పీకర్ ఇవ్వటమో, ఇవన్నీ జరగవు. ప్రజలు ఇవ్వాలి. ఆ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తేనే వస్తుంది. ఆ 18 సీట్లు అనేది కంపల్సరీ. అంటే ఇప్పుడు ఈ అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నెంబర్స్ ఎంత అంటే 175. 175లో ప్రతిపక్ష హోదా రావాల్సిన పార్టీ అంటే ప్రత్యర్థి పార్టీకి, ప్రతిపక్షంలో ఉండాల్సిన పార్టీకి రావాల్సిన సీట్లు ఎన్ని, ఆ హోదా ఉండాలంటే ఎన్ని అంటే 18.
సో ఆ 18 లేకపోతే ప్రతిపక్ష హోదా లేనట్టే, అది ప్రజలు ఇవ్వకుండా తిరస్కరించినట్టు. దానికి ఎవరూ ఏం చేయలేరు. మళ్ళీ ప్రజల వద్దకు వెళ్ళి మేము మీకు మంచి చేస్తాం, మాకు కనీసం ప్రతిపక్ష హోదా అయినా ఇవ్వండి అని అంటే వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా అయినా ఇస్తారేమో, లేదా ఆ పై వచ్చే ఎన్నికల్లో అధికారాన్ని కట్టబెడతారేమో, ఎవరూ చెప్పలేము. అది ప్రజల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. శాశ్వతంగా ఎవరూ ఉండలేరు. శాశ్వతంగా కూటమే ఉండలేదు, శాశ్వతంగా వైసీపీనే ఉండలేదు, శాశ్వతంగా బీజేపీనే ఉండలేదు, శాశ్వతంగా ఏ పార్టీ కూడా ఉండలేదు. అది తథ్యం, అది నిజం, చరిత్ర చెప్తోంది. అది ఎన్నేళ్లు ఏలింది కాంగ్రెస్ పార్టీ, తర్వాత దిగిపోలేదా? ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వరుసగా ఏలింది 3 టర్ములు, దిగిపోలేదా? ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే 2 టర్ములు ఏలింది బీఆర్ఎస్ పార్టీ, దిగిపోలేదా? సో కాబట్టి ఎవరు శాశ్వతం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ సత్యాన్ని గ్రహించి తాను వెళ్ళకపోయినా తన ఎమ్మెల్యేలనైనా పంపించి తీరాలి. అసలు తానైనా ఎందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నాడంటే ఒక మాట ఖచ్చితంగా వాస్తవం. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గతంలో చూసుకుంటే అక్కడ కేవలం వాళ్ళకి 23 సీట్లే ఉండేవి 2019 నుంచి 2024 మధ్య. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. ఎందుకని వెనకడుగు వేయలేదు అని అంటే కూడా దానికి ఒక రీజన్ ఉంది. వాళ్ళు 23 మందే ఉన్నారు, వీళ్ళు 151 మంది ఉన్నారు. వాళ్ళు అసలు ఏం మాట్లాడినా వీళ్ళు పెద్దగా అరిచేవాళ్ళు. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అని చెప్పాలని అసెంబ్లీలో ట్రై చేస్తుంటే కూడా ఒక్క పెట్టున అరిస్తే వాళ్ళ గొంతు అసలు మైక్లో మాట్లాడుతున్నా కానీ వినిపించేది కాదు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా వెనకడుగు వేయలేదు. ఇలా కేవలం వాళ్ళ వాయిస్ని వినిపించకుండా చేసినంత మాత్రాన ఆగిపోయారా? ఆగలేదు. అది కూడా కాదు, ఇంకా వాళ్ళని అసలు ఎంత హ్యూమిలేట్ చేయాలో అంత హ్యూమిలేట్ చేశారు. chandrababu నాయుడిని, సభలో లేని పవన్ కళ్యాణ్ని, సభలో లేని లోకేష్ని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడారు. సభలో ఉన్న chandrababu నాయుడు గురించి మాట్లాడుతుంటే ఆయన పాలనా తీరు గురించి, ఆయన పాలనా వైఫల్యాల గురించి, లేదా తెలుగుదేశం పార్టీ తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల గురించి మాట్లాడారు, లేదా వాటిని విమర్శించారు అని అంటే, ఆరోపణలు చేశారంటే అదో రకం. కానీ అసలు అసెంబ్లీలో లేని పవన్ కళ్యాణ్ గురించి ఎలా మాట్లాడతారు? ఇంకా నారా లోకేష్ అయినా గతంలో మంత్రిగా పనిచేశారు, IT and Panchayati Raj శాఖ మంత్రిగా పనిచేశారు 2017 నుంచి 19 వరకు. ఆయన ఎమ్మెల్సీగా అయ్యి మంత్రి మండలిలోకి తీసుకోబడ్డారు ఆయన. సో అలా ఆయన మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి ఆయనైనా మరి ఆయన తీసుకున్న నిర్ణయాల పట్ల వ్యతిరేకించారో విమర్శించారంటే అనుకోవచ్చు. అసలు పవన్ కళ్యాణ్ అప్పటి వరకు అసలు ఏ పదవిలోనూ లేరు. ఆయన 2 అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేస్తే రెండింటి దగ్గర ఓడిపోయారు. ఓడిపోయారని చెప్పేసి ఓడిపోయిన వ్యక్తి గురించి సభలో ఎలా అవహేళన చేస్తారు, సభలో ఎలా మాట్లాడతారు? అవి సభా మర్యాదలేనా? అవన్నీ వైసీపీ చేసింది కాబట్టే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ముఖం చెల్లటం లేదేమో సభలోకి వచ్చి మాట్లాడాలి అంటే.
వాళ్ళ ముఖం చూడాలంటేనే కాస్త నామోషిగా ఇబ్బందిగా అనిపిస్తుందేమో. chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని ఇదే సభలో అవమానించారు కాబట్టి ఇదే సభలో వాళ్ళని చూడాలంటే ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ 11 మంది మాత్రమే ఉన్నాము, మనల్ని మన వాయిస్ని అసలు వినపడనిస్తారా వినపడనివ్వరా, మనకి టైం ఇస్తారా ఇవ్వరా అనే మీమాంసలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావటం లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఆ మాట కూడా కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి అలా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకని అంటే ఆయనకి ఎంత టైం ఇస్తారా ఇవ్వరా అనేది ప్రజలు గమనిస్తారు. అసెంబ్లీ సెషన్స్ అన్నీ కూడా లైవ్ జరుగుతాయి. అసలు ఆయన్ని మాట్లాడనిస్తున్నారా మాట్లాడనివ్వటం లేదా, ఆయన మాటలకి అడ్డుపడుతున్నారా, ఎందుకు అడ్డుపడుతున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తారు. నిజంగా ఆయన్ని అవమానిస్తే 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గనక ఏదైతే పనిష్మెంట్ ప్రజలు ఇచ్చారో అదే పనిష్మెంట్ 2029 ఎన్నికల్లో కూటమికి ఇస్తారు ప్రజలు. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్య నారా chandrababu నాయుడిని ఎంత అవమానించారు సభలో అనేది మనం అంతా చూసాం. ఆయన ఫ్యామిలీని కూడా, అసలు రాజకీయాలతో సంబంధం లేని తన సతీమణిని కూడా ఈ విషయాల్లోకి లాగి అసెంబ్లీలో ఆవిడ ప్రస్తావన తీసుకొచ్చి అవమానించారు. ఇక లోకేష్ పుట్టుక గురించి కూడా నీచమైన మాటలు మాట్లాడారు అసెంబ్లీలో. మరి ఇలాంటి పనులు కనుక తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ చేశారనుకోండి, వాళ్ళకైనా అదే గతి పడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెరుస్తున్నారు? అసెంబ్లీకి వచ్చి ప్రజల వాణిని వినిపించడానికి ఎందుకు వెనకాడుతున్నారు? వాళ్ళు పీపీపీ విధానం కరెక్ట్ కాదంటారు, పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ అంటారు. ఆ మాటని ఎందుకు బయట ప్రెస్ మీట్లో చెప్పాలి? అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అసలు పీపీపీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది మొత్తం క్లారిటీ వస్తుంది ప్రజలకు కూడా, ప్రజలు కూడా వింటారు. అలాగే ఇతరత్ర విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ అంటున్నారు, లేకపోతే ఇతరత్ర విషయాలు అంటున్నారు, వాటి మీద కూడా వచ్చి మాట్లాడొచ్చు కదా. గూగుల్ డేటా సెంటర్, అసలు గూగుల్ డేటా సెంటరు మేమే తీసుకొచ్చామని చెప్పేసి మాట్లాడున్నారు. మరి అదంతా కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా, ప్రజలంతా వింటారు కదా, ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టుకోవటం? ఒకవేళ స్పీకర్ టైం ఇవ్వకపోతే, మాట్లాడడానికి సరైన సమయం ఇవ్వకపోతే అప్పుడు ప్రజలే గమనిస్తారు, స్పీకర్ ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి స్పీకర్ని కూడా ప్రశ్నిస్తారు. కింద కమెంట్స్ పెడుతున్నారు ఈ మధ్య. ఇదివరకంటే ఓన్లీ న్యూస్ పేపర్స్ లేకపోతే DD8 ఛానల్లోనో ఇలాంటి అసెంబ్లీ సెషన్స్ మనం చూసేవాళ్ళం. అప్పుడు వాళ్ళకి ఆ అవకాశం ఉండేది కాదు ప్రజలకి వాళ్ళ స్పందనని తెలియజేయడానికి. ఇప్పుడు ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో కూడా అసెంబ్లీ సెషన్స్ లైవ్ వస్తున్నాయి. మరి వాటి కింద ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, ప్రజల వాణిని అక్కడికి వెళ్ళి వినిపించాలి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం లేదు అని చెప్పేసి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంటే కేవలం 11 మంది ఉంటే వెనకాడతారా అని చెప్పేసి ఒక ఆలోచన కూడా ప్రజల్లో వస్తుంది. అలా అవకాశం, అలా వెనకాడాల్సిన అవసరం, అవకాశం రెండూ లేవని అంటున్నారు. ఎందుకంటే మనం గమనిస్తే ఒకానొక సందర్భంలో 2019 నుంచి 24 మధ్య ఒకానొక సందర్భంలో 23 ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్లో 22 మందిని సస్పెండ్ చేశారు. అంటే కేవలం chandrababu నాయుడిని ఒక్కడనే సస్పెండ్ చేయకుండా ఆపారు. ఆ సస్పెండ్ చేయకుండా ఆపినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే chandrababu నాయుడు ఆయన ఒక్కడే కదా ఏమొస్తాడులే ఎగ్గొడతాడు అని అనుకున్నారు. కానీ chandrababu నాయుడు ఒక్కడే అయినా సరే అసెంబ్లీకి నిబ్బరంగా వచ్చి నిలబడ్డాడు. అసెంబ్లీలో ప్రజల గొంతుకను వినిపించాడు. అసెంబ్లీలో ప్రజలకి సంబంధించిన ఏదైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో, 3 రాజధానులు కావచ్చు, ఇతరత్ర నిర్ణయాలు కావచ్చు, అన్నిటి గురించి కూడా ఆయన మాట్లాడారు. అమరావతిని ఎందుకు డ్యామేజ్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఆ సమయంలో chandrababu ప్రశ్నించారు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక chandrababu లాంటి వ్యక్తిని, తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చి పంపించారు. 11 అవని, 10 అవని, 8 అవని, 9 అవని, లేకపోతే 175 అవని, ఏదైనా సరే అసెంబ్లీకి వెళ్ళడానికి కదా ఆ సంఖ్య ఇచ్చింది. సో అసెంబ్లీకి వెళ్లకుండా కూర్చుని జీతాలు తీసుకోవడం అనేది నిజంగా దుర్మార్గమైన, లేకపోతే అనాలోచితం, లేకపోతే ప్రజా వ్యతిరేకమైన చర్యగానే భావించవచ్చు దాన్ని. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా దీంట్లో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.